నమస్కారం, welcome to 6jvr Jamalapuram వారి రత్నాంజలి. గత 36 సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఉన్న ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిషాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దానికి 6jvr Jamalapuram వారి రత్నాంజలిగా పేరు మార్చి ఎంతో మంది ప్రజలకు జ్యోతిష్యం మీద అలాగే రత్నశాస్త్రం మీద కూడా ఆసక్తి కల్పిస్తున్నారు. మరి మన ఎవరో కాదు, మన లక్ష్మీ గణపతిరావు గారు. లక్ష్మీ గణపతిరావు గారు జెమాలజిస్ట్, ఆస్ట్రాలజిస్ట్, అలాగే న్యూమరాలజిస్ట్ కూడా. మరి ఇప్పుడు ఆయన మనతో పాటు ఉన్నారు. మనకున్న ప్రతి సందేహాన్ని కూడా ఆయన అడిగి క్లియర్ కట్గా తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6jvr భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6jvr Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Hi sir, నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, లాస్ట్ ఎపిసోడ్లో మనం జ్ఞానరేఖ గురించి తెలుసుకున్నాం, లక్కీ లైన్ గురించి. సో ఇప్పుడు దాకా వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ నేను అడిగాను మిమ్మల్ని, కమెంట్స్లో వచ్చినవి. ఇప్పుడు నాకు వచ్చిన డౌట్ నేను అడుగుతున్నాను.
చెప్పమ్మా.
సో చాలా మంది ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ప్రయాణాలు చేసినప్పుడుకి కొంతమందికి యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి, కొంతమంది తప్పిపోతూ ఉంటారు, లేదా పిల్లలకి ఏదో అవ్వడం, ఇలాంటి ఇన్సిడెంట్స్ రోజు వింటే మనకు చాలానే కనబడతాయి, చాలానే వింటూ ఉంటాం.
అవును,
సో అలాంటి జరగడానికి అసలు మన చేతిలో ఉండే రేఖలకి ఏమైనా సంబంధం ఉందంటారా, లేదంటే మనం బయలుదేరిన ముహూర్తం టైం అవి కూడా ఉన్నాయని అంటారా? అసలు దేని వల్ల మనకి ఆ ఎఫెక్ట్ అనేది మన మీద పడుతుంది అండ్ దానికి సంబంధించినటువంటి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే వాటి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది అనేది నాకు వచ్చిన డౌట్.
తప్పకుండా మంచి డౌటే వచ్చింది. ఒకటి ముహూర్తాలు కూడా కొంచెం ఉంటాయి. ఒకలాగా చెప్పాలంటే ఒక 100కి 25% ముహూర్త బలం. అంటే వాళ్ళు ప్రయాణం చేయడానికి వెళ్ళే ముందు మంచి టైంలో వెళ్ళకపోతే ఆ దుర్ముహూర్తం అలా జరుగుతుంది. కానీ మిగతా 100కి 75% ఏంటంటే ఏది జరగాలన్నమ్మా, ఇప్పుడు చీమ కూడా మనం చెప్తాం, చీమ కుట్టాలన్నా శివుడాజ్ఞ ఉండాలి అని.
అవును.
అలాగా మనకి ఏది జరగాలన్నా మా జీవితంలో అది భగవత్ నిర్ణయం. భగవత్ నిర్ణయము అంటే ఏంటి? దానికి సంబంధించిన లైన్ మన చేతిలో ప్రింట్ చేస్తాడు దేవుడు. అర్థమైందా లేదా? అది గురుముఖతగా వెళ్ళడం వల్ల గుర్తుపట్టి ఎవరైనా నీకు ప్రమాదాలు ఉంటాయి రోజు జాగ్రత్త అని చెప్తుంటారు. అర్థమైందా లేదా?
అవునవును.
కొంతమంది భర్త విదేశాల్లో ఉండి డిపెండెంట్ వీసా మీద ఈజీగా వెళ్ళిపోవచ్చు, కానీ వెళ్ళలేని భార్యలు ఉంటారు. ఏదో ఒక ఆటంకం వస్తుంది వాళ్ళకి. సార్ మా ఆయన అక్కడే ఉన్నాడు సార్ 2 years నుంచి, నేను వెళ్దాం అనుకుంటే ఎప్పటికప్పుడు వీసాకి ఏదో ఒక ఆటంకం వస్తుంది నాకు అంటుంటుంటారు. లేదా భార్య అక్కడ ఉండి వెళ్ళలేని భర్తలు ఉంటుంటారు. లేదా పిల్లలు ఉండి డిపెండెంట్ వీసాగా మదర్ని వాళ్ళని తెప్పించుకుంటుంటారు. అలా వెళ్ళలేని తల్లిదండ్రులు కూడా ఉంటుంటారు. కారణం ఏంటంటే ప్రయాణం చేసే రేఖ వాళ్ళ చేతిలో ఉండాలి. ప్రయాణ రేఖలు ఉన్నాయా లేవా అంటే ప్రయాణ రేఖలు ఉంటే దాన్ని బట్టి మనం విదేశీ రేఖలా ఏంటనేది మనం గుర్తుపడుతూ ఉంటుంటాం అనమాట ప్రయాణం. కాబట్టి ఏదైనా మన చేతిలో ఉండాల్సిందే. ఆ రేఖ ఉంటుంది, ఉన్న వాళ్ళకే ఎక్కువ జరుగుతూ ఉంటాయి, వేరే వాళ్ళకి జరగవు. నెంబర్ 1. నెంబర్ 2, ప్రయాణంలో కొంతమంది ఏం చేస్తుంటారంటే చాలా జాగ్రత్త పరుడు అనమాట. ఎంత జాగ్రత్త అంటే ప్రతి ఒకటి తాళం ఇంటికి వేసాడు లేదా పర్సాలు చెక్ చేయడం, అర్థమైంది లేదా, పర్సు ఉందా లేదా పర్సాలు జోబులో చూసుకుంటున్నా చేతి పెట్టి, ఇలా ఇంత జాగ్రత్తగా ఉండేవాడు కూడా ప్రయాణంలో డబ్బులు పోగొట్టుకుంటారు.
అవును,
వాళ్ళకి అది జరుగుతుంది. అరే మొన్న అసలు మనకు కాశీ ప్రయాణం పోయొచ్చానండి, అక్కడ పోయినప్పుడు నా డబ్బులు పోయాయండి అంటుంటారు, నా నగలు పోయాయి అంటుంటారు.
పర్సు పోయింది, డబ్బులు పోయాయి, నగలు పోయాయి.
కొంతమందికి ఏమో దొరకవు, అక్కడ కంప్లైంట్ ఇచ్చి ఇక్కడికి వచ్చేస్తారు, దొరకవు.
అవును
కొంతమందికి ఏంటంటే ఇంకా లాడ్జ్ ఖాళీ చేద్దాం అనుకునే లోపలే ఆ పోలీసు వాడు పట్టేసుకుని దొరికింది ఇదేనా నీదేనా పిలిచి అడిగి ఇచ్చేస్తుంటారు. అర్థం లేదు.
అవును,
కనీసం నీకు 1,00,000 పోతే 50,000 తెచ్చిస్తారు, కనీసం కొంత మిగిలింది అది. కొంతమందికి దొరకవు. తర్వాత కొంతమందికి ఉత్తప్పుడు లోకల్గా తిరిగేటప్పుడు వాడికి ఏ యాక్సిడెంట్ జరగదు, కానీ ప్రయాణం బయలుదేరుతున్నప్పుడు ఎక్కడో ఘోరమైన యాక్సిడెంట్ జరుగుతుంటాయి. ఇవన్నీ అంటే ప్రయాణములో పదనిసలు, అంటే రకరకాలు డబ్బులు పోగొట్టుకోవడాలు.
ఏదో ఒక ఆటంకం అంతే.
తర్వాత వెళ్ళగా అనుకోకుండా ప్రయాణం చేస్తే అక్కడ అనుకోకుండా ఏదైనా ఒక గొప్ప పని చేసి ఒక మంచి పేరు తెచ్చుకున్న వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
అంటే ఆ ప్రయాణంలో ఒక మంచి పేరు కూడా వస్తుంది. వాడు అనుకోకుండా అక్కడికి వెళ్తారు, ఒక పెద్ద పేరు వస్తుంది. కొంత ప్రయాణంలో బ్యాడ్ నేమ్ వచ్చే వాళ్ళు ఉంటారు. వెళ్తారు, ఇప్పుడు ప్రయాణంలో ఏ అమెరికాకో వెళ్ళి అక్కడ స్టూడెంట్గా చదువుకోవడానికి వెళ్ళి మంచి జాబ్ సంపాదించేసి అక్కడ లీడర్ అయిపోయిన వాడు ఉంటాడు, ఓ మంచి పేరు తెచ్చుకుని. లేదు అమెరికాకి వెళ్ళి ఎంత సిన్సియర్గా ఉందో తప్పుడు పని చేసి అక్కడ పార్ట్ టైం పని చేసి కాళ్ళకి బ్రేకులు కొట్టించుకుని ఇండియాకి తిరిగి వచ్చిన అంటే బ్యాడ్ నేమ్తో వస్తారు అక్కడ సంథింగ్. అర్థమైందా లేదా? అంటే వెళ్ళిన చోట బ్యాడ్ నేమ్తో రావడం, దొంగతనంగా పార్ట్ టైం నీకేం కర్మరా అక్కడ పని చేయడం ఉండడం మనం అంటుంటాం. అంటే అక్కడ తప్పుడు పని చేస్తారు, ఇరుక్కుపోతారు. ఇలా ప్రయాణంలో పదనిసలు చాలా జరుగుతుంటాయి. అయితే ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి భగవంతుడు మన చేతిలో చూపిస్తాడు, ఏం జరుగుతుంది ఎట్లా జరుగుతుంది అది నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. అయితే ఇప్పుడు మనం ఇది హస్తం అమ్మ, ఈ చిన్నగా కనిపించిన వేలి మనం చిటికిన వేలు అంటుంటాం. దాని పక్క వేలు ఉంగరం వేలు, దాని పక్కది మధ్య వేలు, దాని పక్కది చూపుడు వేలు, దాని కింద ఇక్కడ ఉండే దీన్ని మనం ఏమంటామంటే బొటకన వేలు.
అయితే ఈ చిటికిన వేలికి కింద ఇక్కడ బుధుడు ఉంటాడు, ఉంగరం వేలికి కింద రవి ఉంటాడు, మధ్య వేలి కింద శని ఉంటాడు, చూపుడు వేలి కింద గురుడు ఉంటాడు, ఈ బటకన వేలి కింద శుక్రుడు ఉంటాడు. శుక్రుడికి ఆపోజిట్లో ఇక్కడ చంద్రుడు ఉంటాడు. ఈ శుక్రచంద్రుల మధ్యలో రాహు ఉంటాడు, కిందకు వచ్చేసరికి కేతు ఉంటాడు, ఈ మధ్య భాగంలో కుజుడు ఉంటాడు. ఇది మొత్తం నవగ్రహాలు ఉండేటువంటి ప్లాంట్. అయితే ఇక్కడ మనం చెప్పించేది అంటే చిటికిన వేలికి కింద అంటే ఈ అంచుకి బుధగ్రహానికి ఆనుకుని ఉండే గీతలు వివాహ రేఖలు. ఇలా ఆనుకున్నట్టుగా ఉంటే దాన్ని వివాహ రేఖలు అంటాం. అలా కాకుండా చిటికిన వేలు కింది నుంచి గురువైపుగా వెళ్ళేటువంటి దాన్ని గ్రిడిల్ ఆఫ్ వీనస్ అంటుంటాం, శుక్రవలయం అని. అలా కాకుండా చిటికిన వేలు కింద ఒక పొడుగ్గా ఉండే రేఖని మనం హృదయ రేఖ అంటుంటాం. ఇది కూడా కాకుండా చిటికిన వేలికి కింద ఈ హృదయ రేఖకి కింద మధ్యలో కుజుడు ఉంటాడు. ప్రథమ కుజ, మధ్య కుజ, అంచె కుజ అని కుజగ్రహాలు ఉంటాయి. కుజగ్రహానికి కింద చంద్రుడు ఉంటాడు, శుక్రుడికి ఎదురుగా చంద్రుడు ఉంటాడు. ఈ శుక్రుడికి చంద్రుడికి మధ్యలో ఉన్న ఎత్తు భాగంలో రాహు ఉంటాడు ఇక్కడ. అయితే ఈ చంద్రుడు ఉన్నటువంటి భాగము మనిషి యొక్క ప్రయాణాన్ని సూచిస్తూ ఉంటుంది. ఇది మనం గుర్తుపెట్టుకోవడానికి ఎక్కడ ఉంటుందంటే మన వీడియో చూసిన తర్వాత వాడు చంద్రుడు ఎక్కడ ఉంటాడో ఐడెంటిఫై చేసుకోవాలంటే ఇవన్నీ తెలవాలి. మనం ప్రతి వీడియోలో చెబుతూ వచ్చినా ఈ వీడియోనే ఫస్ట్ చూసే వాళ్ళకి తెలవాలి కాబట్టి మనం ప్రతిసారి చెప్పుకుంటూ వస్తున్నాం. అయితే ఇక్కడ వివాహ రేఖలు, కింద హృదయ రేఖ, కింద కుజస్థానం, కుజస్థానంకి కింద ఉన్నటువంటి చంద్రభాగములో ఈ యొక్క ప్రయాణ రేఖలు అనేవి ఉంటాయి. ట్రావెలింగ్ లైన్స్ ఇక్కడ ఉంటాయన్నమాట. అయితే ఈ ప్రయాణ రేఖల దగ్గర ఇప్పుడు ఈ చిటికిన వేలి కింద భాగంలో ఈ బుధస్థానానికి కింద చంద్రుడు ఉంటాడమ్మా. ఈ చంద్రస్థానంలోనే ఉన్నటువంటి రేఖల్ని మనం ప్రయాణ రేఖలు అంటుంటాం. ఆ ప్రయాణ రేఖలు ఎలా ఉండాలి? చంద్రస్థానమునకు వెనక సైడ్ నుంచి ఇలా శుక్రస్థానం వైపుగా ప్రయాణం చేయాలి ఇలాగా. దీన్ని ట్రావెలింగ్ లైన్స్ ఉంటారు. బాగా ఫ్రీక్వెంట్గా ట్రావెల్ చేసే వాళ్ళకి ఈ రేఖలు ఇలా విపరీతంగా ఉంటాయి. అబ్బాబాబా ఇన్ని రేఖలు ఎప్పుడు అంటే అబ్బో మా వాడికి అసలు కాళ్ళలో చక్రాలు ఉంటాయండి, తెగ తిరుగుతాడు మా వాడు అని. అంటే అలా అస్తమానం తిరిగేటట్టు ఉండాలన్నమాట. ఈ రేఖలు ఉంటేనే మనిషి ప్రయాణం చేస్తాడు. లోకల్గానే సేల్స్ మెన్గా పనిచేసే వాళ్ళు, రోడ్డు మీద తిరిగే వాళ్ళు తెగ తిరిగేస్తూ ఉంటుంటారు.
ఇలా కాకుండా విదేశీ ప్రయాణం ఉందా అని చెప్పాల్సి వస్తే ఈ ప్రయాణ రేఖలోనే విదేశీ ప్రయాణం ఉందా అంటే శుక్రుడికి చంద్రుడికి మధ్యలో రాహు ఉంటాడు కదా, రాహు కృప ఉంటేనే కదా విదేశాలకు వెళ్ళాలి. సో ఇది చంద్రవలయం దాటి రాహుస్థానం దాకా వస్తే విదేశాలకు వెళ్తాడని చెప్పచ్చు. నాయన నువ్వు లోకల్కే కాదు విదేశాలు కూడా వెళ్తావురా బాబు అని. ఒకటి. ఈ విదేశాలకి వెళ్ళే వాళ్ళలో కానీ ట్రావెలింగ్ చేసే వాళ్ళలో కానీ ఆర్థిక బాధలు ఏదైనా వస్తాయా అంటే ఖచ్చితంగా కొంతమందికి వస్తాయి కదా. అంటే పోయి చోట డబ్బు పోగొట్టుకోవడం, పర్సు పోగొట్టుకోవడం, ఇబ్బందులు పడడం వాళ్ళకి ఎవరికి జరుగుతుంది అంటే ఈ యొక్క ట్రావెలింగ్ లైన్ అంటే ఈ లైన్ ఏదైతే ఉంటుందో ఈ లైన్లో ఒక కొంచెమే వచ్చి ఈ చంద్రస్థానం ఇది, ఈ చంద్రస్థానం దగ్గర ఉన్న ఈ ప్రయాణ రేఖ దగ్గర ఇంటూ మార్క్ వచ్చి ఇక్కడ నిలువుగా ధనరేఖలు ఉంటాయి. ధనరేఖ నుంచి ఒక లైన్ వచ్చి ఆ ఇంటూ దగ్గరికి వస్తుంది. అంటే వీడి ప్రయాణంలో సడన్గా అగాధం డబ్బు పోగొట్టుకుంటాడు. చెప్పేయచ్చు, అరే బాబు నువ్వు డబ్బులు పోతాయి జాగ్రత్త, ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త బాబు, ఓ పని చేయి, మీ మొగుడు పెద్ద నీ డబ్బులు మీ భార్య దగ్గర పెట్టి ఆవిడ పెట్టలో నుంచి నీ పెట్టలో పెట్టకను అని చెప్పాలి. ఓకే, అందుకే ఇదివరకు పూర్వం రోజుల్లో వచ్చి మా దగ్గరికి వచ్చి అడిగేవాళ్ళు, సార్ మేము తిరుపతికి వెళ్దాం అనుకుంటాం. అప్పుడు తిరుపతికి వెళ్దాం అంటే వాళ్ళు పెద్ద దేశంగా దేశం పోయినట్టు.
అవునవును.
సో మా మూడు పిల్లలు అంటే ఏమండి ఈ నెల వెళ్ళొచ్చంటారా, ఎప్పుడు వెళ్ళాలి, ఏ రోజుల్లో మంచి ముహూర్తాలున్నాయా దుర్ముహూర్తాలున్నాయా, వెళ్ళొచ్చా అని ఒక యాత్రకు వెళ్ళాలంటే అన్ని, ఎందుకంటే అన్ని మూటలు డబ్బులు అక్కడ దారిలో తిండి దొరుకుతుంది దొరకదు ప్రిపేరే వెళ్ళేవారు.
అవునవును.
దారిలో ఏమైనా అవుతుందా అని కనుక్కుని వెళ్ళేవారు. ఆ రోజులు పోయాయి. ఇప్పుడు ఫ్లైట్లో గంటలు అక్కడ దిగుతాయి, ఇక్కడ కూడా ఫ్లైట్లో పోతాయి, పాస్పోర్ట్ మిస్ అయిపోయింది అంటాడు, లేదా డబ్బులు పోయాయి అంటాడు, ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇది ప్రయాణంలో ఇది అంటే డబ్బు పోతుంది సుమా అని ఎవరి దగ్గర బాగుంటే జాతకం వాళ్ళ దగ్గర పెట్టుకోమని చెప్తాం. ఇది రెమెడీ. సో ఇది దగ్గరికి వచ్చి చూపించుకునే వాళ్ళకి. సో కాబట్టి ఇలా ఉంటుంది నాయన, ఇలా ప్రయాణంలో పోతే డబ్బులు ఇలా ఏంటి, ప్రయాణ రేఖ అర్ధాంతరంగా ఆగి అక్కడ ఒక చిన్న ఇంటూ మార్కో సున్నానో వచ్చి అక్కడి నుంచి ధనరేఖ నుంచి ఒక రేఖ వచ్చి దాన్ని కట్ చేస్తే ఆ టైంలో కొంచెం ప్రయాణంలో నీకు డబ్బులు పోతుంటే జాగ్రత్త బాబు, డబ్బులు మాత్రం నీ దగ్గర పొరపాటు కూడా పెట్టుకోకని మనం చెప్పడానికి ఛాన్స్ ఉంటుంది. ఫ్యామిలీతో వెళ్ళేటప్పుడు బాబు జాగ్రత్త, నువ్వు నీ పిల్లాన్ని మర్చిపోయినా వెళ్ళిపోవచ్చు. కొందరు మొగుడు పిల్లలు వెళ్ళి పిల్లని దొరకలేదనే వాడు ఉంటాడు, మొగుడు పిల్లలు మొగుడు దొరకలేదనే వాడు ఉంటాడు. ఇలా కూడా ఉంటాయి, చాలా జరుగుతాయి. టూర్ పోయామంటే అక్కడ ఎక్కడో మిస్ అయిపోయాడు, మా ఆయన లాడ్జ్లో వస్తానంటే అటే పోయాడు బాబు అనేవాళ్ళు ఉంటారు. నా పిల్లం వద్దే నువ్వు వెళ్ళకే అంటే ఏం కాదు మీరు కూర్చోండి మీకు చేత కాదు నేను వెళ్ళి తీసుకొస్తాను, మందులు కనిపోయిందంటే మా పిల్లంకి రాలేదని బాబు అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే ఏంటది అంటే ఇగో ట్రావెలింగ్ లైన్ అంటే ప్రయాణ రేఖలో చతురస్రం ఉంటుందన్నమాట. చతురస్రం ఉండి చతురస్రంతోనే ఆగిపోతే ప్రయాణంలో మిస్ అయిపోతారు, వాళ్ళు దొరకరు.
అక్కడ ఒక రోజు 2 రోజులు ఉండి నాకు టైం అయిపోయిందని తిరిగి వచ్చేస్తారు. కంప్లైంట్ పడేసి ఫోటోలు ఇచ్చేసి వచ్చేస్తారు. ఇంకా దొరికినప్పుడు దొరుకుతారు. ఏం చేస్తారు మరి? 2 రోజులు 3 రోజులు చూస్తారు, దొరకరు. కానీ ఈ చతురస్రముని దాటి ఒక రేఖ ఈ శుక్రస్థానం దాకా వెళ్ళినట్టయితే అమ్మయ్య తప్పిపోయిన పిల్లాడు దొరికాడు, 10 ఏళ్ళకి వచ్చాడు, 5 ఏళ్ళకి వచ్చాడు, 3 ఏళ్ళకి వచ్చాడని వాళ్ళు ఉంటారు ఊర్లో. ఎప్పుడో జాతరలు తప్పాడండి ఇప్పుడు దొరికాడు, తుఫాన్లు తప్పాడండి ఇప్పుడు దొరికాడు.
గులకరాలు గుంపులుగా దొరుకుతాయి, కానీ వజ్రాలు మాత్రం చాలా అరుదుగా దొరుకుతాయి. రత్నాల షాప్స్ చాలానే ఉంటాయి, కానీ అతి తక్కువ ధరకే స్వచ్ఛమైన జాతి రత్నాలు అందింపజేసే షోరూమ్స్ మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. అది ఒక 6JVRలో మాత్రమే సాధ్యం. ఇది షోరూమ్ కాదు, రత్నాల మ్యూజియం.
చాలా తర్వాత ఏంటంటే అలా దొరుకుతారా, ఆ దొరికే యోగం ఉందా అంటే నువ్వు మా దగ్గరకు వచ్చి చేయి చూపించిన నువ్వేం భయపడకు, పోయాడు వచ్చేస్తాడులో, వారం రోజులు వస్తాడు పో, 10 రోజులు వస్తాడు పో, మేము చెప్తాం. ఎందుకు చెప్తాం? చతురస్రం దాటిన తర్వాత రేఖ ఉంటే చెప్తాం. అర్థమైందా లేదా? తర్వాత ఇప్పుడు ఈ ఏజ్ క్యాలిక్యులేషన్ చూస్తాం. ఈ వయసు ఆయురేఖ, ఆయురేఖలో మనం ఫస్ట్ ఒక ఎపిసోడ్ చేసినప్పుడు ఆయుష్ని ఇలా లెక్క పెట్టుకోవాలని చెప్పాం కదా. సో ఈ పోయినటువంటి చోట నుంచి ఇక్కడికి ఒక వెంట్రుక లాంటి రేఖ ఒక టచ్ అవుతుంది. అంటే మన క్యాలిక్యులేషన్లో నీకు 22వ ఏట అనుకుంటాను, బహుశా నీ మొగుడు తప్పాడు కాదు అని చెప్తాం. ఒకటి అంటే ఇప్పుడు దొరికిపోయాడు, 3 ఏళ్ళు చూసామండి ఎక్కడా లేదని చెప్పి ఇంకా అతను నా మొగుడు రావట్లేదు, మా ఇంట్లో వాళ్ళు ఇంకా రాడే బాబు, చచ్చిపోయి ఉంటాడు, ఎక్కడ పోయి ఉంటాడో, పోలీస్ స్టేషన్ రిపోర్ట్ వచ్చాం, 3 ఏళ్ళు అయింది అని చెప్పి మా వాళ్ళు ఇంకో పెళ్లి చేశారండి. ఆ పెళ్లితో ఫస్ట్ నైట్ చేసుకుంటుంటే తలుపు ఎవరో కొట్టిన శబ్దం అయింది. ఏంట్రా అంటే తప్పిపోయింది నా మొగుడు వచ్చి తలుపు కొట్టాడు, నాకు ఇంకో పెళ్ళి అయింది ఇక్కడ అంటాడు. వింతలు జరుగుతాయి, సినిమాలు కూడా చూస్తుంటాం ఇట్లా. అంటే
ఇలాంటి వింతలు జరిగితే కష్టం కదా సార్.
<laughs> చాలా ఇష్టం. అంటే కొన్ని సినిమాలు కూడా తెలియదా ఇట్లా వెళ్ళిపోతే ఏదో విమానంలో యుద్ధంలో చనిపోయావు అనుకుంటామని పెళ్లి చేసుకుంటే తర్వాత మొగుడు వస్తాడు.
అవునవును అవును అవును.
ఇవన్నీ వింతలు కావమ్మా, ప్రాక్టికల్ లైఫ్లో జరుగుతాయి. అది ఏంటంటే మళ్ళీ మేము చూస్తాం, ఇలా పోయాడు కదమ్మా మీ ఆయన అంటే అవునంటే మళ్ళీ దాని పక్క నుంచి ఇంకో రేఖ కిందికి వచ్చి వస్తుంది. అక్కడికి ఏజ్ క్యాలిక్యులేషన్ చేస్తాం, అర్రే నువ్వు తొందరపడకు, ఇంకొక 5 ఏళ్లలో దొరికిపోతాడు వాడు, వస్తాడు, తొందరపడకు చెప్పడానికి ఛాన్స్ ఉంటుంది. అయితే అంత చక్కగా చూపించుకుని నమ్మకంతో జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళాలి. ఆ చెప్పగలిగే వాడికి ఆ ఓపిక శ్రద్ధ ఉండాలి. ఎందుకంటే అంత మైన్యూట్ లైన్స్ని డీప్గా చూసి పౌడర్ రాసి భూతద్దం పెట్టి చూసి టైం కేటాయించాలి. తీసి గుర్తుపట్టి నిజంగా లైన్ ఉందా లేదా ఎక్కడుందా ఏంటి గుర్తుపట్టి చెప్పగలిగితే it's great.
అవునవును.
So ప్రయాణ రేఖల్లో డబ్బు కోల్పోతే ఎట్లా, ప్రయాణ రేఖల్లో ఇలా ఎవరైనా కోల్పోతే ఎట్లా, అదేమో కట్టయి ఇంటూ ఉంటుంది, ధనరేఖ నుంచి ఒక రేఖ అడ్డంగా గీసి ఉంటుంది, అంటే ఆ టైంలో డబ్బును పోగొట్టుకుంటాడు అని. అదే కనుక ఇలా ఉన్నట్లయితే మనుషుల్ని పోగొట్టుకుంటాడు, జాగ్రత్త, పెళ్ళం కావచ్చు, పిల్లలు కావచ్చు, మొగుడు కావచ్చు, ఎవరినో ఒక పర్సన్స్ మిస్ అయిపోతారు అని తెలవడానికి ఏంటంటే ఈ విధంగా ఉండి దాని తర్వాత ఇది ఉంటుంది. Not only persons, కొంతమంది బైక్ మీద ప్రయాణం చేస్తారు, పార్క్ చేసి హోటల్కి వెళ్తారు, బైక్ పోతుంది.
అవును.
కదా. సో అది కూడా దొరుకుతుందా లేదా అంటే ఇది మళ్ళీ తిరిగి దొరికే రేఖ కనుక ఆయురేఖతో టచ్ అయితే తప్పకుండా దొరుకుతాయి. ఓకే, సో ఇలాంటివి మన పోయిన వస్తువులు, పోయిన మనుషులు దొరుకుతారా దొరకరా అనేది మనం ఈ యొక్క చిత్రం చూసిన తర్వాత బాగా తెలుస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలలో ఇలా చిత్రము కాక, ఇలా చిత్రం కాక ఇది చంద్రస్థానం, ఈ ప్రయాణ రేఖ మీద ఒక ద్వీపం అంటే ఒక కొండ లాంటిది ఏర్పడుతుంది. కొండ లాంటిది ఏంటంటే ఒక కారులో వెళ్తుంటాడు, లాంగ్ జర్నీ, టైర్ బరస్ట్ అవుతుంది, ఆగిపోతాడు, స్టెఫ్నీ ఉండదు వాడి దగ్గర. అబ్బా స్టెఫ్నీ లేకుండా నా కార్ 4 టైర్లు బాగున్నాయి అనుకుని బయలుదేరితే స్టెఫ్నీ దొరకట్లేదు, స్టెఫ్నీ లేదు. నేను అలా డౌట్ ఉంటే ఒకసారి అనుమానం అవుతే నెక్స్ట్ టైం స్టెఫ్నీ కూడా రెడీ చేసుకుని తీసుకెళ్తాడు. అది స్టెఫ్నీ తెలియదు, టైర్ బార్ పోనీ ఎక్కడ అనగానే వాళ్ళు ఎవరో దారో పోయే వాళ్ళు బస్ షాప్ చెప్తారు, బాబు ఇక్కడ నుంచి 8 కిలోమీటర్లు పోతే పంచర్ షాప్ ఉంటుంది, అక్కడ దొరుకుతుంది. లేదా అమ్మా అప్పటిదాకా 8 కిలోమీటర్లు కారు ఎట్లా తీసుకెళ్ళారు బాబు, సరే అయిపోయింది. ఇటు నుంచి మరి పోనీ వెనక్కి వెళ్ళిపోరాదంటే వెనక్కి ఆల్రెడీ 20 కిలోమీటర్లు వచ్చేసాను సార్, ఇదేంటి ఇది మళ్ళీ ఇప్పుడు అంత దూరం పోవాలా ఎట్లా, పోనీ మరి అటో ఇటో వెళ్ళే పోనీ మీరన్నా వెళ్తారంటే వీడేమంటారంటే నేను ఇప్పుడు అక్కడి నుంచి ఆల్రెడీ 8 కిలోమీటర్స్ వచ్చాను కదా, కొంచెం పోనీ హెల్ప్ అయినా చేస్తారా సార్, అప్పుడు టైర్ తీసుకుని వస్తాను బాగా నాకు డింపేసేయండి అంటే వీడంటాడు నేను ఆ 20 కిలోమీటర్లు పోనమ్మా, ఇక్కడి నుంచి 2 కిలోమీటర్లు ఊరుంది మాది, అక్కడికి పోతాను సారీ అంటాడు. చెప్తాడు కానీ వాడు చేయడు. ఎవ్వరు చేయబడి చీకటి పడిపోతుంటుంది, చెయ్యి ఊపుతుంటాడు, వచ్చేవాళ్ళు రారు, లిఫ్ట్ ఇవ్వరు, ఎవడో దొంగ అనుకుంటారు, దొరకదు. ఆ రాత్రి అక్కడే పడుకుంటారు. తెల్లవారుజామున ఎవడో ఇట్నుంచి పోయేవాడు వీళ్ళంటూ ఊరోడు ఒకడు దొరుకుతాడు, అది నువ్వన్నా తీసుకెళ్ళి అక్కడ దింపురంటే వాడు దింపుతాడు. నానా నరకం పడి తీసుకొచ్చి పంచర్ చేయించుకుంటే అమ్మాయి అంటే ఒక రోజు వాడి ప్రయాణంలో బ్రేక్ వస్తుంది, ఒకరోజు నరకం పడతాడు. రాత్రి అక్కడేమో టిఫిన్ ఉండదు, పొద్దున ప్యాక్ చేసుకుని టిఫిన్ పాచిపోయి ఉంటుంది, అది తినలేడు, నీళ్ళ బాటిల్ అయిపోయి ఉంటుంది, బాటిల్ దొరకదు అక్కడ, నరక యాతనలు పడుతుంటాడు. అర్థం లేదా?
అర్థమైంది.
సో ఇలాంటి అంటే ప్రయాణంలో నరక యాతనలు పడి నానా బాధలు పడి తీరా కొంచెం దూరం పోతే ఆ బండి యాక్సిడెంట్ కూడా అవుతుంది. అమ్మా ఇదేంట్రా బాబు అంటే అప్పుడు ఏం చేస్తాడు, వీడి కారు అక్కడెక్కడ షెడ్లో పెట్టి ఓ బస్సు మాట్లాడుకుని వెళ్తాడు. ఆ బస్సులో ఏముంటుందంటే వీడు లగ్జరీలో కారులో వెళ్ళే వ్యక్తి ఆ బస్సులో తొక్కిసలాట దొరికితే చాలు ఊరికి వెళ్ళిపోతే తర్వాత వద్దాం అనుకుని ఆ తొక్కి సీట్ లేదంటే నిలబడాలంటే తోసుకుంటూ వచ్చేవాళ్ళు వస్తుంటారు. వాడి పక్కన కూరగాయల వాడో పిచ్చి పిచ్చి వాళ్ళు మూటలు పట్టుకుని వచ్చి తోసేస్తుంటారు వీడిని. ఆ ఇరుకులో వాడి నరకం పడిపోయాను సార్ అంటుండే. అంటే కొంతమంది జర్నీలో నరకం పడిపోయే వాళ్ళు ఉంటుంటారు. కొంతమంది సంక్రాంతి సెలవులకి హైదరాబాద్ నుంచి ఆంధ్రాకు పోయేవాళ్ళు ఉంటారు. బస్సులో దొరికితే నరకయాతనలు పడిపోతారు, నిలబడతారు, చెమటలు పడతారు, తిండి దొరకదు, దిగితే కష్టం.
అసలు దొరకవే దొరకవు సార్ అసలు.
అంటే ప్రయాణంలో నరకయాతనలు పడిపోతాడా అనేది కూడా తెలుస్తుందమ్మా. అదేంటంటే ఇంత క్లియర్గా పర్వతం గుర్తుంటుంది దాని మీద. సో అక్కడ పర్వతం కనుకున్నట్లయితే ప్రయాణంలో రకరకాల బాధలు అన్నమాట. ఇక దాన్ని వర్ణనాతీతంగా ఉంటుంది చాలా, అర్థం లేదు. ఒకవేళ ఈ ప్రయాణ రేఖలో నుంచి ఒక సన్నటి వెంట్రుక లాంటి రేఖ రవిరేఖ వైపు పోతుంది.
రవిస్థానం రెండో వేలు. ప్రయాణంలో వాడికి విపరీతమైన పేరు ప్రఖ్యాతలు వస్తాయి. ఎంతటి పేరు ప్రఖ్యాత, ప్రయాణంలో పేరు ఎందుకు వస్తుంది సార్ అసలు ఏమిటంటే వస్తుంది. ఏంటంటే వీడు పోతూ పోతూ ఉంటే అనుకోకుండా ఒక విఐపీకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకో, వీడు హెల్ప్ చేస్తాడు దారిలో. హెల్ప్ చేయగానే వాడు ప్రెస్ మీట్ పెట్టి సార్ అందరు సార్ సార్ నువ్వు ఇక్కడ వచ్చాను, నువ్వు ఇక్కడ వచ్చాను, నువ్వు ఇక్కడ వచ్చాను కానీ అగో పాప ఆయన దయవల్ల నేను బతికి బట్టగట్టానే అని వాడి పేరు చెప్తాడు. అని నాదేముంది సార్ నేను ఏదో హెల్ప్ చేశాను అంటాడు. మనం వరదల దగ్గర అక్కడిక్కడ చూస్తుంటాం, ఎవడో ట్రాక్టర్ గాడు ప్రొక్లైన్ వాడు వెళ్ళి అనుకోకుండా వైజాగ్ దగ్గరికి వెళ్ళిపోతే ఎవడో పడవ మునిగిపోతే ఈ ప్రొక్లైన్ వాడు వెళ్ళి డేరుగా ప్రొక్లైన్ పెట్టి దాంతో తీసి బయట తీసుకొచ్చాడు.
అవును అవును
అబ్బా ఎవరి పేపర్ నీకు ఈ ఐడియా బాగుందిరా నాయన అంటే వాడు అప్పుడు హైలైట్ అయిపోయాడు యూట్యూబ్లో.
అవునవును. 10 మందిని ఎంతమందినో తీసుకుని వచ్చాడు వెనక్కి.
అంటే తీసుకుని వచ్చాడు.
అవును
అంటే వాడికి ఎంత పేరు వచ్చింది అంటే అనుకోకుండా ఒక కార్యం చేస్తారు, దానివల్ల వాళ్ళకి పెద్ద పేరు వస్తుంది.
అవును.
అర్థమైందా లేదా? సో ఇలాంటి అంటే ఆ ప్రయాణం ద్వారా వాళ్ళకి పేర్లు వస్తాయంటే ఖచ్చితంగా వస్తాయి అని చెప్పి చూపిస్తూ ఉంటుంది. కొంతమందికి గమ్మత్తు, మ్యాట్రిమోనీలో చూసినప్పుడు పెళ్లి సంబంధాలు దొరకవు, చుట్టాలలో వెతికినప్పుడు దొరకదు. ఓ బస్సుకి విజయవాడ పోతుంటే ఇంకో అమ్మాయి వచ్చి పక్కన కూర్చుంటుంది అక్కడ. ఆ జర్నీలో ఫ్రెండ్షిప్ ఏర్పడతారు, ఆ తర్వాత ఇద్దరు పెళ్ళి అయిపోతుంది. ఫేస్బుక్లో పెళ్ళిళ్ళు అవుతాయి, అర్థమైందా లేదా? సో ఇన్స్టాగ్రామ్లో పెళ్ళిళ్ళు అవుతాయి, ఇలాగ ట్రావెలింగ్లో కూడా పెళ్ళిళ్ళు అవుతాయి. అనుకోకుండా కుదిరిపోయి అనుకోకుండా అబ్బా మేము నాకు అసలు ఎక్కడమ్మా అంటే అసలు నేను ఒక షూటింగ్ కోసం ఎక్కడికో వెళ్ళానండి, అక్కడ అనుకోకుండా అమ్మాయి ఎక్కడే నిలబడింది, మా ఇద్దరు కలిసిపోయి జస్ట్ ఆ తర్వాత పెళ్ళి అయిపోయిందంట.
డిజిటల్ పెళ్ళి, మా ఇద్దరి ఇష్టాలు కలిసాయి, పెళ్ళి అయిపోయింది.
అది ఎలా జరుగుతుంది? ప్రయాణంలో 10 నిమిషాలు ఎన్ని ఉంటాయా బాబు అంటే ఖచ్చితంగా ఉంటాయి నాయనా. ఎక్కడంటే ఈ ప్రయాణ రేఖలో ఇలా ప్రయాణ రేఖ వచ్చాక ఏమా ఇక్కడ చిటికిన వేలికి కింద హృదయ రేఖకి పైన, చిటికిన వేలికి కింద హృదయ రేఖ ఉంటుంది, హృదయ రేఖకి పైన చిన్న చిన్నగా వచ్చే వివాహ రేఖలు ఉంటాయి. ఆ వివాహ రేఖలో ఒక రేఖ వచ్చి ప్రయాణ రేఖను టచ్ అవుతుంది.
అప్పుడు ప్రయాణంలో కలుసుకుంటాం అని అర్థం సార్.
ప్రయాణంలో ఇద్దరు కలుస్తారన్నమాట.
నా రేఖలు ఎక్కడున్నాయో అయితే.
అర్థమైందా లేదా? అంటే ఎంత గ్రేట్ అంటే ఈ అక్కడి నుంచి అది వచ్చి టక్ అని చెప్పి తగులుతుంది. అబ్బా ప్రయాణంలో అంటే ఈ ప్రయాణం సక్సెసా. కొంతమంది పూర్వం రోజుల్లో జ్యోతిష్కులు చెప్పేవారు, మనం కథల సినిమాలు కూడా చూసాం. పోనాయనా నువ్వు ఇక్కడి నుంచి 22 కిలోమీటర్లు కాశీపట్నం పో, నీకు అక్కడ ఒక మహారాణి దొరుకుతుంది. అర్థమైందా లేదా? ఆ మధ్య రవితేజ కూడా ఒక సినిమా వచ్చింది, ఆయన ఎక్కడికో వెళ్తాడు, పోలీస్ ట్రైనింగ్ అని వెళ్తాడు. ఈ ప్రయాణంలో నీకు మామూలుగా నాయన చౌదరి గారు చెప్పండి అని ఫోన్ చేస్తుంటాడు రవితేజ. ఆయన నువ్వేం భయపడక నాయన, ఒక మహత్తరమైన జాతకురాలు నీకు దొరుకుతుందని. ఇదేంటండి బాబు నీ పోలీస్ ట్రైనింగ్ పోతే దొరుకుతుందంటే దొరికింది ఒకటి సినిమా హిట్ అయింది ఆ సినిమా చాలా.
అవునవును.
అర్థమైందా లేదా? సో అంటే ప్రయాణంలో దొరికే వాళ్ళు కొంతమంది ఉంటారు. అది కూడా మంచి జ్యోతిష్కుడు చెప్తాడు, నాయన నీకు ఈ ప్రయాణంలో ఒక అమ్మాయి దొరుకుతుంది, లేదా ప్రయాణంలో ఒక అబ్బాయి దొరుకుతాడు, నీకు పో నీకు పని జరిగిపోతుంది. అంటే ఒక ప్రయాణ రేఖలో ఎన్ని మహత్యాలు చూపిస్తాయి
ఇప్పుడు ఈ వీడియో చూసాక అందరూ గురువు గారు మేము ప్రయాణం చేయబోతున్నాం, మాకు అమ్మాయి దొరుకుతుందా అని చేస్తారు మీకు ఫోన్.
గురువు గారు. దొరుకుతుందా లేదా అంటే ప్రయాణంలో ఎన్ని రకాలు కదా. సో ఇలా దొరుకుతుంటుంది. అలాగే కొంతమందికి ఏం జరుగుతుందంటే ప్రయాణంలో బంగారం దొరుకుతుంది, డబ్బు దొరుకుతుంది.
అవును,
నేను పోతుంటే అనుకోకుండా నా కారు ఆగింది సార్, అక్కడ చాలామంది పోయారు ఆ రోడ్లోంచి, కానీ నేనేదో కారు ఆపి బాత్రూమ్ పోదామని పోతే అక్కడ పర్సు ఉంది, ఇదేంటి అని తీస్తే దాంట్లో డబ్బు ఉంది, నాకు నగ దొరికింది అని చెప్పేవాళ్ళు కూడా ఉంటుంటారు.
అందులో డబ్బులు ఉన్నాయి సార్.
వాళ్ళకి ఎలా జరుగుతుందంటే, ఇది చంద్రస్థానము, చంద్రస్థానంలో ప్రయాణ రేఖ ఉంటుంది, ధనరేఖ ఉంటుంది. అయితే ధనరేఖ ఎప్పుడు కూడా ఇలా కింది నుంచి పైకి వెళ్తూ ఉంటుంది ధనరేఖ. ఆయురేఖ ఏమో ఆ పై నుంచి కిందికి వస్తూ ఉంటుంది. ఈ ప్రయాణ రేఖ ఏమో చంద్రవంక పక్క నుంచి ఇటు వెళ్తూ ఉంటుంది. ఇవన్నీ రేఖలు ప్రయాణం చేసే డిఫరెంట్ లైన్స్ ఉంటాయి. సో ఇప్పుడు కనుక మనం ఈ ధనరేఖలో సైడ్కి ఇలా ఇలా ఉచ్చ రేఖలు వస్తుంటాయి. ఒకటి గురుస్థానం వైపు, ఒకటి రవిస్థానం వైపు, ఇటు బుధస్థానం వైపు, అంటే వాడికి డబ్బు ఎటు నుంచి వస్తుందని చూపిస్తూ ఉంటుంటుంది. కానీ ఇక్కడ ఎలా ఉంటుంది తెలుసా, ధనరేఖ నుంచి ఒక కిందికి ఒక రేఖ వచ్చి దీనికి తగులుతుంది. అంటే ఎవరో లూజ్ చేసుకున్న డబ్బు వీడికి ప్రయాణంలో దొరుకుతుంది, ఎవరో లూజ్ చేసుకున్న బంగారం వాళ్ళు దొరుకుతుంది. అంటే ఎవరన్నా సంబడి లూజ్ చేసుకుంటేనే కదా వీడికి దొరికేది. వాడికి నగ దొరికింది, పర్సు దొరికింది అంటే ఎందుకు దొరుకుతుంది? ఎవడో పోగొట్టుకుంటాడు అక్కడ.
అవును, పాపం వాడి రేఖలు బాగాలేదు.
సో ఎవరిదో ధనం అలా వాడి రేఖలు బాగాలేదు, వీడి దొరికిపోయింది ఇక్కడ. సో ఇలాంటివి కూడా చాలా గమ్మత్తుగా ఉంటుంటాయి. అయితే కొన్నిసార్లు ఎలా ఉంటాయి, ఇలా ఇలా ధనరేఖ ఇలా తగులుతుంది అంటే వీడికి వస్తుంది, ఇందులోంచి రవిరేఖ వచ్చి మళ్ళీ తగులుతుంది దీనికి, ఇక్కడే మూల. వీడేం చేస్తాడు, ప్రయాణంలో దొరికిన డబ్బుని తిరిగి జాగ్రత్తగా తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో సరెండర్ చేస్తే వాళ్ళు ఏం చేస్తారంటే దొరికిన వాడిని వీడిని ఇద్దరిని పిలిపించి యూట్యూబ్ అక్కడ వీడియో తీస్తాడు ఎస్ఐ. నీ డబ్బు పోగొట్టుకుంటే పాపం ఈయన ఎవరికో అమ్మ దొరికిందట, పోలీస్ స్టేషన్ సరెండర్ చేశారంటే అబ్బా చాలా thanks అండి అని వాడు అందులో 1,00,000 రూపాయలు దొరికితే 10,000 ఇచ్చి చాలా సంతోషం అంటే నా పరిస్థితి ఇచ్చారని కొన్ని కేసెస్ మనం చూస్తుంటాం, పేపర్లో పడుతుంటాయి, టీవీలో పడుతుంటాయి, తెలుసు కదా. పోయిన నగలు తీసుకొచ్చి ఆడ ఎవరికో దొరికింది, ఓ ఆటో డ్రైవర్ దొరికిందట, మీరు అక్కడ బస్ స్టాండ్లో మర్చిపోయారట, ఒక అమాలికుడు దొరికిందట అంటే కొంచెం దొరికిందని తీసుకెళ్ళిపోయే వాళ్ళు 90% ఉంటారు. దొరికింది నాకెందుకులే, నా ప్రాప్తంగా ఎవడో బాధపడి ఉంటాడు అనుకుని తిరిగి తెచ్చి లోకల్ కన్సర్న్ పోలీసులను సరెండర్ చేసేవాళ్ళు ఉంటుంటారు. కొంతమంది పోలీసులు ఏం చేస్తారంటే, నువ్వు 1,00,000 పోగొట్టుకుందని ఆవిడ కంప్లైంట్ ఇచ్చింది, ఇక్కడ ఏం లేదనుకుని ఆవిడ ఇచ్చేసి వెళ్ళిపోయింది, నువ్వు తెచ్చిచ్చేసావు, ఆవిడ తిరిగి అడగట్లేదు. సో వీడేం చేస్తాడంటే 1,00,000 తెచ్చి ఇచ్చేస్తే 50 నొక్కి 50 ఇస్తే ఇచ్చాడు దొరికింది అదే అంటే పాపం ఏదో వచ్చిన కాడ సై పోలీసులు తీసుకునే వాళ్ళు ఉంటారు.
50 ఇస్తారు.
కొంతమంది వాళ్ళు కూడా న్యాయంగా ఉండే పోలీసులు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇద్దరిని పిలిపించి, అమ్మ ఈ పర్సన్ నీదేనా, ఈ నగలు నీవేనా, పాప ఈయనకి దొరికిందట, సో ఓకే రైట్ చాలా సంతోషం అమ్మ అని చెప్పి తీసుకొచ్చి ఏం చేస్తారంటే అందులో కొంత కమిషన్ ఏదో పాపం అతనికి గిఫ్ట్గా ఇప్పిస్తుంటారు, తెలుసు కదా.
అవునవును
సో అలా జరుగుతూ ఉంటుంది. అది ఏంటంటే ఈయన పోగొట్టుకున్నాడు, ఈయన పోగొట్టుకున్న తనకి ఈయన ప్రయాణంలో దొరికింది, ఈ దొరికిన చోటు నుంచి రవిరేఖ వచ్చి తగిలింది అంటే దాంతో పేరు వస్తుంది. అయితే నీకు దొరికిన డబ్బుకు పేరు ఎందుకు వస్తుందంటే తిరిగి సరెండర్ చేస్తావు నువ్వు అక్కడ, అర్థమైందా లేదా?
అవునవును.
సో ఇలాంటివి చాలా రకాలుగా మనం చూడొచ్చు అన్నమాట. అంటే ఈ విధంగా దొరుకుతుంది సుమా అని చెప్పి. అయితే ఇది చాలా అంటే ప్రయాణ రేఖలు ఇన్ని రకాలుగా జరుగుతాయి. సో దీంట్లో కూడా పాపం వాళ్ళకి ఏంటంటే, సార్ ఇన్ని రకాల కష్టాలా మాకు, సో ప్రయాణం సాఫ్గా జరగాలి, ఇలా మా ప్రయాణంలో ఆటంకాలు కలగకూడదు కదా, ప్రయాణంలో ఇలా ఆటంకాలు కలగకూడదు,
ఏం చేయాలి, మాకు కూడా డబ్బు దొరకాలి.
ప్రయాణంలో ఇలా సో ఇలాంటివన్నీ అంటే డబ్బు దొరకకపోయినా మాకు నిందలు రాకూడదు, పాప ఎవడు బాధపడకూడదు, అంటే మంచిగా సో సాఫ్గా ప్రయాణం జరగాలి, సాఫ్గా రావాలి, మాకు ఈ ఆటంకాలు తొలగాలంటే దీనికి కూడా భగవంతుడు ఒక మంచి రత్నాన్ని ప్రదర్శించాడు, అయితే ఇచ్చాడు. ఆ రత్నం పేరేంటంటే హకీకా. ఏమంటామ్మా?
హకీకా.
హకీకా. హకీకా
మన హక్కీ పిక్కి ఆయిల్.
ఇది బ్రౌన్ కలర్లో ఉండేది బాగుంటుంది. ఈ హకీకాలు 27 రకాలుగా దొరుకుతాయి. సామాన్యుడు ఐడెంటిఫై చేయడం కష్టం.
అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ సార్.
27 రంగులు, మిక్చర్ రంగులు, రకరకాలు. ఏదో ఒకటి దొరికింది హకీకా పెట్టేసుకున్నాం అంటే కాదు. అఫ్ కోర్స్ నేను ఇంతవరకు చెప్పేది డూప్లికేట్ రాయో కాదో ల్యాబ్లో టెస్ట్ చేయించుకోండి అన్నాను కదా, అదేదో ఒక రంగులో ఉంటుంది, ఒక క్వాలిటీ కాబట్టి టెస్ట్ చేయించుకోండి, అది కాదు అని తెలిసిపోతుంది. కానీ దీంట్లో 27 రకాలు, నీకు ఒరిజినలే దొరుకుండొచ్చు, కానీ వేరే రంగు ఏదో తీసుకుంటే కాదు సుమా, చాక్లెట్ అంటే బెల్లం రంగు, బెల్లము రంగులో ఉండే బ్రౌన్ కలర్, బెల్లం రంగులో ఉంటుంది. ఆ రంగులో ఉన్నటువంటి హకీకాని ఎవరైతే బుధవారం రోజు, బుధవారం వినాయకుడు కూడా మంచిది, విఘ్నాలు కలగద్దంటే మనం చేసే దాంట్లో వినాయకుడిని దండం పెట్టుకుని పోతాం.
అవునవును
ఓ పెళ్లి ప్రయత్నం చేయాలన్నా కూడా ఆటంకాలు కలిగితే విఘ్నాయకుడు ముడిపు కడుతుంటారు, ఇలా విఘ్నేశ్వరుడు.
అవును.
సో ఒక బుధవారం రోజు వినాయకుడిని దండం పెట్టుకుని ఈ యొక్క హకీకా, బ్రౌన్ హకీకా లాకెట్ని మెడలో వేసుకుంటే ఎస్ వాళ్ళకి ప్రయాణంలో 10 నిమిషాలు జరగవు, హ్యాపీగా జర్నీ చేస్తారు, హ్యాపీగా వస్తారు, ఎలాంటి కష్టాలు లేకుండా హ్యాపీగా ఉంటారు.
లాకెట్.
ఓకేమా?
అమ్మో
కాకపోతే ఒకటి కలర్ అయితే మనం చెప్పాం బ్రౌన్ కలర్దే వాడండి అని, కానీ బట్ టెస్టింగ్ మాత్రం మస్ట్. అది నిజమైన చక్కటి జాతి హకీకాన్ని ధరిస్తే వాళ్ళకి ఆ దోషాలు కూడా హ్యాపీగా పోతాయి.
అమ్మో. సో ఈ ప్రయాణ రేఖ సంబంధించి చాలా చక్కగా, అంటే ఎలాంటి పరిహారం చేసుకుంటే మనకి సాఫీగా జరిగిపోతుంది ఇన్ డీటెయిల్గా మాకు ఎక్స్ప్లెయిన్ చేసినందుకు చాలా ధన్యవాదాలు సార్.
ఇన్ డీటెయిల్గా.
అండ్ ఇప్పుడు ప్రయాణం చేసే వాళ్ళకి ఒక క్లారిటీ వచ్చేస్తుంది అన్నమాట, ఎలాంటి రింగ్ ధరించుకోవాలి, ఎలాంటి ప్రయాణం చేయాలనేది.
సంతోషం
కొంతమందికి డబ్బులు దొరికితే ఇంకా అదృష్టంగా ఫీల్ అవుతారు అనుకోండి.
అంతే.
సో ఎంత డీటెయిలింగ్గా మాకు ఎక్స్ప్లెయిన్ చేసినందుకు thank you so much.
Okay.
So చూసారు కదండి, ప్రతిదానికి ఒక రేఖ, అలాగే ప్రయాణానికి కూడా ఒక రేఖ, దానికి సంబంధించినటువంటి ఒక మంచి పరిహారం గురువుగారు మనకు చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి ఈ స్టోన్ ఎక్కడ దొరుకుతుంది? మన 6JVRలో. మనం ఆల్ కంట్రీస్ ఆల్ స్టేట్స్లో దొరికే స్టోన్స్ ఓన్లీ మన 6JVRకి వస్తే మనకి ఇక్కడ అన్ని దొరికేస్తే అన్ని కలర్స్ అన్ని టైప్స్లో మనకి ఇక్కడ ఒరిజినల్ స్టోనే ఉంటుంది. అది కూడా ఒకసారి మీరు క్లారిటీ తెచ్చుకున్నాకనే, వాళ్ళు చెప్పిన ఎక్స్ప్లెనేషన్ అంతా విన్నాకనే మీరు అది పర్చేస్ చేయొచ్చు. సో లోకల్గా ఉన్న వాళ్ళకైతే ఇక్కడికి వచ్చి పర్చేస్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇఫ్ మనం ఇక్కడ దగ్గరలో లేకపోతే అదర్ ఆప్షన్ ఏంటని ఆలోచిస్తున్నారా? అదే మనకి ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే ఆప్షన్ కూడా మనకు వీళ్ళు ఇచ్చారు. సో ఇక్కడికి రాలేని వాళ్ళు ఆన్లైన్ త్రూ కూడా మనం పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఆ డీటెయిల్స్ అన్ని కూడా ఇక్కడ స్క్రోల్ చేస్తాం అండ్ మీకు డిస్క్రిప్షన్లో కూడా యాడ్ చేస్తాం. సో ఈ వీడియో మనందరికీ కూడా చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అని అనుకుంటున్నాను. మళ్ళీ ఇలాంటి వీడియో కావాలంటే మీకున్న డౌట్స్ని కూడా కింద కమెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. నెక్స్ట్ టైం నేను గురుగారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. సో అంతవరకు please do subscribe, like, share and comment.